ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో టిడిపి పార్టీలోనికి వలసల జోరు అందుకుంటున్నాయి. అందులో భాగంగా రామచంద్రపురం పట్టణంకు చెందిన ప్రముఖ వైసీపీ నాయకులు చిలుకూరి వీరవెంకట సత్యనారాయణ రామకృష్ణ సోదరులు సినీ హీరో చిలుకూరి మాధవ్ ఆధ్వర్యంలో వైసీపీలో పార్టీని విడిచి నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి శుభాకాంక్షల సమక్షంలో సుమారు తొంభై మంది వైసీపీ కార్యకర్తలు టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా సుభాష్ పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం సుభాష్ మీడియాతో మాట్లాడుతూ, కార్మిక సోదరులందరికీ మేడే శుభాకాంక్షలు. ఇప్పటి వరకు ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులు తీవ్ర ఇబ్బంది పడ్డారు. త్వరలో కూటమి విజయం సాధించి వస్తుంది. ఇప్పటి వరకు అన్ని వర్గాల వారిని తీవ్ర ఇబ్బంది పెట్టిన వైసీపీని గర్భంలో ప్రజలు కలుపుతారు.
ఇప్పుడు రాజధాని ఉంటేనే కదా ఏ కంపెనీ నన్ను వచ్చింది, రాజధాని లేదు. ఖచ్చితంగా ఉద్యోగాలు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా, ఇరవై లక్షల ఉద్యోగాలు కానీ చదువుకున్న పిల్లలకి ఎవరికైనా ఉద్యోగం లేకపోతే మూడు వేలు నెలకి కానీ ఇస్తాను వెను వెంటనే అని చెప్పి చెప్పారు. అది అమల్లోకి వస్తుంది. ఏమా ఉద్యోగాలు అయితే మాత్రం ఖచ్చితంగా జాబ్ మేళా అనేది ఈ నెలాఖరులో.
ఎలా చూడండి రామకృష్ణ గారు.
ఇదిగో ఇదిగో దండ
దండ
ఇదిగో అండి దండ ఇచ్చారు.
వేయకుండా అలా తీయనండి.
దండ ఇదిగేంట్రా అడ్రస్.
రామకృష్ణ అలా అనుకోండి ఇంకా. ఓయ్ బాబు ఆటో రమ్ము ఇలా ఉండండి లైన్ ఇంకా అనుకోండి. అందరూ కూడా అందరూ కూడా కండువేయి.
ఒకసారి మీరు అయిపోయిన తర్వాత ఇస్తారా నాకు? కాదు, ఇంకోటి వేసుకోండి.
రెండు ఉందండి.
అది అలాగే.